అధికారంలోకి రావడానికి రకరకాల జెండాల అండ చూసుకోవటం, ఇతర పార్టీల జెండాలను కూడా మోయటం, ఇతర పార్టీల జెండాలను భుజాల వేసుకోవటం, ఇవన్నీ పరిపాటే. కానీ ఒకసారి అధికారానికి వచ్చిన తర్వాత తన పార్టీ అభివృద్ధిని చూసుకుంటారు ఎవరైనా, తన పార్టీని పెంచుకోవాలని చూసుకుంటారు ఎవరైనా. కానీ pawan kalyan ఆయన రాజకీయం చూస్తుంటే విచిత్రంగా ఉంది. నిలకడ లేమితో మనుగడ కోసం ఆయన పడుతున్న ఆరాటంలాగా ఉంది. ఆయన నిలకడలేమి అనే మాట ఎందుకంటున్నానంటే, కేవలం 15 రోజుల్లో, 15 అంటే 15 రోజుల్లో ఆయన రెండు కోణాలను ఆవిష్కరించాడు. మార్చి నెల 14వ తేదీ జనసేన పార్టీ ఆవిష్కరణ సభలో చాలా దృఢంగా మాట్లాడాడు. ఏమన్నాడంటే ఆయన, షణ్ముఖ వ్యూహం అమలు చేస్తున్నానని, తాను నిలబడ్డానని, జనసేన పార్టీని నిలబెట్టానని, అదే సందర్భంలో 4 దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని కూడా తానే నిలబెట్టానని చెప్పుకున్నాడు. మరి 15 రోజుల తర్వాత నిన్న వెలగపూడి P4 సభలో ఏదైతే మాట్లాడాడో దాన్ని కంప్లీట్ రివర్స్గా మాట్లాడాడు. అంతకుముందు తన దగ్గర పార్టీని పోషించే శక్తి లేదని మాత్రమే చెప్పుకునేవాడు. ఇప్పుడు తన అనేటటువంటి పదాన్ని తగ్గించేసి మన దగ్గర మనం అనే కలిపేశాడు. అంటే చంద్రబాబు నాయుడు గారికి మనం దాసోహం కాక తప్పదు, జీవితకాలం ఆయన జెండాను మోయక తప్పదు, జీవితకాలం ఆయనకు ఊడిగం చేయక తప్పదు, మన బలమెంత అంటూ మన దగ్గర బలం లేదు కాబట్టే నేను చంద్రబాబు నాయుడు గారికి 2014 నుంచి మద్దతు ఇస్తున్నాను. మనం అనేక వీడియోల్లో కూడా గతంలో చెప్పాం. 2019 ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారిని పరోక్షంగా గెలిపించడం కోసమే, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడం కోసమే pawan kalyan గారు ఎన్నికల్లో పోటీ చేశారు తప్ప చంద్రబాబుకు వ్యతిరేకంగా కాదు అని చెప్పాం. అదేవిధంగా ఆయన ఎన్నికల సభలో కూడా నేను చంద్రబాబుకు వ్యతిరేకం కాదు అనే విషయాన్ని రుజువు చేసుకుంటూ చంద్రబాబు గారు 2024 వరకు ముఖ్యమంత్రిగా ఉండటం నాకు ఇష్టం అనే మాటను కూడా అన్నారు. అదేవిధంగా పరాయి రాష్ట్రం కేసీఆర్ గారిని, jagan గారిని ఒక గాట కట్టేస్తూ విమర్శలు చేసినటువంటి మనం చూసాం. అంటే కేసీఆర్ జగన్లకు మాత్రమే మేము వ్యతిరేకం, నేను చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదు అని చెప్పకనే చెప్పాడు ఆ ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ కూడా. మరి ఇప్పుడు ఈయన వ్యవహార శైలి ఎలా ఉందంటే పూర్తిగా చేతులెత్తేశాడు. ఇక నేను పార్టీని నడపటం దాకా దేవుడెరుగు, అసలు ఎక్కడ సమీక్షలు లేవు, పార్టీ నిర్మాణం గురించి ఆలోచన లేవు, జన సైనికులంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు, మా పరిస్థితి ఏంటి, మా సంగతి ఏంటి, ఎల్లకాలం ఊడిగం చేయటమేనా అనే మాటలు అంటున్నా కానీ మనవాడికి ఏమి కనీసం చీమ గుట్టినట్టయినా లేదు. ఒక నవ్వు ఒకటే వేస్తారు, ఆ నవ్వుని ఏమనాలో అర్థం కాదు. ఆ చేసేటటువంటి స్కిట్లు కూడా ఇంటర్మీడియట్ తప్పిన ఆయన ఈయనే, ఇంటర్మీడియట్ తర్వాత పై చదువులు చదవని ఆయన ఈయనే, ఇంటర్మీడియట్ తప్పిన వాడికి ఇంజనీరింగ్ సీటు కావాలి అంట అని స్కిట్ వేస్తూ ఉంటే ఎగబడి నవ్వుతూ ఉంటాడు, పగలబడి నవ్వుతూ ఉంటాడు. అంటే తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ఈయన్ని పవర్ స్టార్ని కాస్త జోకర్ని చేసిందో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈయన ఏదైనా సరే తన పనిని సాధించుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం కొంచెం చూపిస్తాడు. మనం గతంలో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈయన పట్టించుకోవట్లేదనేటటువంటి అనుమానం వచ్చిందేమో. మరి నాగార్జున యూనివర్సిటీ సమీపంలో సభ పెట్టినప్పుడు తండ్రి కొడుకుల్ని ఏకి పారేశాడు, అవినీతి అడ్డా అన్నాడు. ప్రతి నియోజకవర్గానికి ఇప్పటికే 25 కోట్లు పంపించేశారు, వీళ్ళు డబ్బులతో రాజకీయం చేస్తున్నారు, డబ్బు ఉన్మాదులు అని చెప్పేసి విమర్శించాడు. ఆ తర్వాత వాళ్ళ పంచన చేరాడు.
ఇది ఈయన వరుస. వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరిలో కూడా, చిరంజీవి గారిలో కూడా ఈ అలవాటు ఉంది. ఈ అన్నదమ్ములు ఇద్దరిలో కూడా అవసరానికి ఎదుటి వాళ్ళ మీద విమర్శలు చేయటం, వాళ్ళ దృష్టిని ఆకర్షించటం, వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి రాజకీయాలు చేసుకోవటం వీళ్ళకి అలవాటు. అదేవిధంగా సినిమాల్లో నటించిన విధంగా రాజకీయ జీవితంలో కూడా నటించటం వీళ్ళకి అలవాటు. వీళ్ళు రాజకీయంగా పరిమిత రాజకీయాలు చేస్తారు. రాజకీయాలకు పరిమితులు ఉంటాయి వీళ్ళకి. సొంతగా వీళ్ళు రాజకీయాలు చేయలేరు అనడానికి చిరంజీవి గారు ప్రజారాజ్యాన్ని పెట్టి దాన్ని కాంగ్రెస్లో కలపటం ఒక ఎత్తు అయితే, నిజ జీవితంలో కూడా వీళ్ళు నాటకాలు వేస్తారు, నటిస్తుంటారు, స్వప్రయోజనాల కోసం, స్వార్థం కోసం ఎంత పనినైనా చేస్తారనేటటువంటి విషయంలో చిరంజీవి గారిది ఒక ఉదాహరణ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వచ్చినప్పుడు సాదరంగా ఆహ్వానించారని ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి సతీమణి భారతమ్మ గారు స్వయంగా వడ్డించారని, చక్కగా గౌరవించారని బయటకు వచ్చి చెప్పినటువంటి వ్యక్తి ఏదైతే ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి అతను కాంగ్రెస్ పతనావస్థకు చేరుకున్న తర్వాత తాను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలా, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాలా అనేటటువంటి సందేహంతో తన వీరాభిమాని అయినటువంటి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే చిరంజీవి అతనికి ప్రజారాజ్యంలో సీట్ ఇచ్చింది, చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా పార్టీ మారాలనుకుంటున్నాను, మరి తెలుగుదేశంలోకి వెళ్ళాలా, కాంగ్రెస్ పార్టీలో ఉండదలుచుకోలేదు, తెలుగుదేశంలోకి వెళ్ళాలా మరి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాలా అంటే jagan దగ్గరకు మాత్రం వెళ్ళొద్దు, jagan దగ్గరకు వెళ్లకుండా ఉంటే నాకు సంతోషం అని చెప్పాడు. అంటే వీళ్ళు కడుపులో కత్తులు పెట్టుకొని ఏ విధంగా నటిస్తుంటారో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే అర్థం చేసుకోవాలి. pawan kalyan గారిది అంతే, jagan మీద ద్వేషం అనే ఏకైక ఎజెండా తప్ప అతని రాజకీయాల్లో లక్ష్యాలు లేవు, పాడు లేవు. jagan మీద ద్వేషం, ఇదొక్కటే అతని ఎజెండా. దీనికోసం అతను ఎంతకైనా దిగజారుతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా చేస్తాడు. భారతీయ జనతా పార్టీతో తిట్లు తింటాడు. అతనే చెప్పుకున్నాడు, భారతీయ జనతా పార్టీతో తిట్లు తిన్నాను, పొత్తులో కలపటం కోసం తెలుగుదేశం పార్టీని చేర్చుకోవటం ఇష్టం లేకపోతే నానా కష్టాలు పడ్డానని అతన్నే చెప్పుకున్నాడు. ఈ రోజున అతనికి ఆ విలువ కూడా నా మిత్రుడు నా మిత్రుడు అంటూ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారనుకోండి, అది వేరే సంగతి, అది వాళ్ళిద్దరి వ్యవహారం. కానీ ఎంతకైనా వీళ్ళు నటించగలరు, వాళ్ళ అవసరాలను గడుపుకోవటం కోసం ఏ నటనైనా చేయగలరు అనటానికి అనడం అనే విషయం, వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు. కేవలం రాజకీయాల్లో చిత్తశుద్ధితో పనిచేయటం అనేది వీళ్ళకి చేత కాదు. రాజకీయాల్లో కూడా సినిమాలలో మించి నటిస్తారు అని చెప్పడమే నా ఉద్దేశం. నమస్తే.